Hi friends, welcome back to our channel Dikshit Alram. నేను మీ వేదశ్రీని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి నేను Slate pencils గురించి కొన్ని నిజాలు అయితే చెప్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు ఈ వీడియోలో ఏం చెప్తున్నాను అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా ప్రతి ఒక్కరికి కూడా ఇది షేర్ చేయాల్సిన వీడియో. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి.
Hi friends, welcome back to our channel Dikshit Alram. నేను మీ వేదశ్రీని. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి Slate pencil గురించి అనమాట. చాలా వరకు ఆడవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ ఇంకా కొంతమంది తినే వాళ్ళు ఉంటారు కదా Slate pencils అనేది, ఇదిగో ఇలాంటివి అనమాట. Slate pencil తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. Slate pencil తింటే ఎటువంటి లాభాలు, ఎటువంటి నష్టాలు, ప్లస్ ఇంకా దానివల్ల కలిగే ఉపయోగాలు, దానివల్ల నష్టాలు కష్టాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే యూట్యూబ్ నిండాగా అవే కనిపిస్తున్నాయి అనమాట. ఒక లక్షల్లో వీడియోస్లో ఉన్నాయి Slate pencil గురించి. మనం కూడా ఒక వీడియో చేద్దాం, దాని గురించి మనకు తెలిసిన విధం మనం చెప్పుకుందాం అని చెప్పేసి ఈ వీడియోలో మనం ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఇంకా Slate pencils అంటే చాలా వరకు చిన్నప్పటి నుంచి కానీ పెద్దగా అయ్యేంతవరకు కానీ వదులుకోలేని ఒక చిన్న అలవాటు అనమాట అది. నేను కూడా చిన్నప్పుడు చాలా వరకు తిన్నాను, మధ్య మధ్యలో కొన్ని <laughs> మర్చిపోయాను అనమాట తినడం. ఇంకా చూద్దాం మనం కూడా ఈరోజు ఇది తింటే ఎలాంటి ప్రయోజనాలు వస్తాయో, ఎలాంటి ఉపయోగం ఉంటుందో తెలుసుకొని ఇవి తినాలా వద్దనేది చెప్దామన్నమాట. ఇంకా ఈరోజు మీ వీడియో కోసం ఒక చిన్న బాక్స్ అనేది తెప్పించాను, చూసి. ఫ్రెండ్స్, Slate pencils తింటే ఏం కాదని తిన్నవాళ్ళు చెప్పారు కదా, తిన్నాక ఏమవుతుందో నేను చెప్తానమాట. ఇప్పుడు మీకు తిని చూపిస్తాను దీని టేస్ట్ ఎలా ఉందో. మీరు ఎప్పుడో చిన్నప్పుడు తినింటారు, నేను కూడా ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను. తినేవాళ్ళు ఉంటారులేండి ఇప్పుడు కూడా. ఇంకా తినేవాళ్ళు ఎర్ర మట్టి ఉంటుంది కదా, అలాంటివి తింటూ ఉంటారు. ఇటుకలు ఉంటాయి కదా, ఎర్ర ఇటుకలు, అలాంటివి తింటూ ఉంటారు. ఇలాంటి Slate pencils. Next ఇంకా ఫ్రెండ్స్, కంప్లీట్గా తినేసాను అనమాట. చూసారు కదా. ఇంకా Slate pencil గురించి అయితే ఆన్లైన్లో బుక్ చేసుకొని మరీ తింటా ఉన్నారు ఫ్రెండ్స్ కొంతమంది అయితే. అది యూట్యూబ్ కోసం అలా తింటున్నారో తెలియదు, ప్లస్ వాళ్ళకి అలవాటో తెలియదు. అది తింటున్నారో మరి వీడియోలో తిని తర్వాత పారేస్తున్నారో అస్సలు తెలియదు అనమాట. వీడియో చూస్తే మటుకు యూట్యూబ్ నిండాగా అవే ఉన్నాయి. యూస్ అయితే ఒక్కొక్కరికి 1 lakh 2 lakhs million దాకా పోయినాయన్నమాట బల్పాలు తిన్న వాళ్ళ వీడియోస్. నేను చూసి అసలు ఆశ్చర్యపోయాను, వీళ్ళు నిజంగా అంటే ఇంత రంగా తింటే వాళ్ళకి హెల్త్ ఇష్యూ కాదా అని నేను కొద్దిగా డౌట్ పడ్డాను అనమాట. ఇంకా వీడియోస్లో అయితే ఇంకా అలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు వచ్చేసి Slate pencil ఆన్లైన్లో బుక్ చేసుకొని మరీ తింటా ఉన్నారు. ఒక్కొక్క Slate pencil ఇంత ఇంతలా ఉన్నాయన్నమాట. అవి స్లేట్ పెన్సిల్స్ ఆ రాళ్ళ అనేది తెలియకుంది నాకు. ఇంకా అదనమాట మ్యాటర్ వచ్చేసి. ఈరోజు నేను Slate pencil తిన్నాను కదా, దానివల్ల ప్రయోజనాలు, దానివల్ల కష్టాలు నష్టాలు ఏమున్నాయో చూద్దాము. ఇంకా నాకు తెలిసిన వాడికైతే నేను చిన్నప్పుడు తిన్నా ఫ్రెండ్స్, నాకు కూడా అలవాటు ఉండేది. మధ్య మధ్యలో మానుకున్నాను, ఎలా మర్చిపోయినా నాకు కూడా తెలియదు. కానీ తర్వాత స్కూల్ పోయినప్పుడే మర్చిపోయినాను అనమాట. ఒక చిన్న ఉన్నప్పుడు తినేదాన్ని ఫ్రెండ్స్. బల్పాల వల్ల మా ఫ్రెండ్కు జరిగిన ఒక నష్టం గురించి చెప్తాను ఈరోజు. తను వచ్చేసి చిన్నప్పటి నుంచి కూడా బల్పాలు ఎక్కువ తినేదంట. తనకు మ్యారేజ్ అయ్యి వచ్చేసి ఇప్పుడు 10 ఇయర్స్ అవుతుంది. 10 ఇయర్స్ నుంచి తనకు పిల్లలు అయితే కాలేదన్నమాట. ఇంకా ట్రీట్మెంట్కి హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్ ఏమన్నారంటే, గర్భసంచి దగ్గర ఒక చిన్న చిన్నగా ఇన్ఫెక్షన్ లాంటివి వచ్చినాయి, గుల్లల లాంటివి అని చెప్పేసి చెప్పారనమాట గర్భసంచికి. ఇంకా అది ఎందువల్ల వచ్చాయి అంటే, తినుకు బల్పాలు తినే అలవాట్లు ఉన్నాయి, ప్లస్ ఎర్రమట్టి ఉంటుంది కదా అలాంటివి తినే అలవాట్లు ఉన్నాయి. ఇంకా అవి కూడా వాళ్ళ పల్లెటూరులో ఉన్నప్పటి నుంచి అలవాటే తనకి. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత కూడా బల్పాలు ఈ బుత్తి ఇలా పెట్టుకుంటారు కదా, అలాంటివన్నీ తినేదన్నమాట కొనుక్కొచ్చుకొని. ఇంకా అలాంటి హ్యాబిట్స్ ఉన్నందుకు తనకు స్టమక్ ప్రాబ్లం రావడం, తినేది అరగకుండా ఉండడం, ఆ విధంగా గర్భసంచికి కూడా ఒక చిన్న లోటు జరిగిందనమాట. మెయిన్ ఈ బల్పాలు తినడం వల్ల ఎక్కువ అన్నం అనేది అరగదు ఫ్రెండ్స్. ఎందుకంటే దీంట్లో ఎక్కువ కాలుష్యమ్స్ ఉంటాయి కదా, దీనివల్ల మనకు జీర్ణాశయం దెబ్బతింటుంది. మెయిన్ అంటే జీర్ణాశయానికి దెబ్బతినేదనమాట Slate pencils అనేవి. ఇది వచ్చేసి మట్టితో, Slate pencils అనేవి మట్టితో చేస్తారు కదా, ఇది ఒక వెరైటీ మట్టి అనమాట. బంక మట్టిలా ఉంటుంది. దాళ్ళతో ఇవి Slate pencils లేదా ఇవి బుత్తి ఇలాంటి వల్ల చేస్తూ ఉంటారనమాట. ఇవి కొద్దిగా ఎంతైనా కానీ కెమికల్ ఉంటుంది కదా, కెమికల్ కూడా వేస్తూ ఉంటారు మట్టిలో, గట్టి పడేదన్నమాట. ఇంకా ఈ విధంగా గట్టి పడడానికి కొన్ని కెమికల్స్ కలుపుతూ ఉంటారు. ఇంకా ఇలాంటివి తింటే సైడ్ ఎఫెక్ట్స్ ఖచ్చితంగా వస్తాయన్నమాట. గర్భసంచికైనా ప్రాబ్లం రావచ్చు, నెక్స్ట్ ఆ జీర్ణాశయానికైనా దెబ్బతీయొచ్చు అనమాట. ఇంకా కిడ్నీలో రాళ్ళు ఏర్పడడానికి కూడా ఇదే దెబ్బతింటుంది. బల్పాల వల్లనే కిడ్నీలో కూడా రాళ్ళు అనేవి ఏర్పడతాయి. ఇంకా అది అరగని వస్తువు అనమాట. ఎంత నమిలినా కూడా ఇవి త్వరగా మెదగవు కదా, పంటి కింద వేసుకున్నాక త్వరగా మెదగని వస్తువులు కాబట్టి ఇవి మెయిన్ అరగనిదనమాట. ఇది ఎక్కువ శాతం తింటే మటుకు ఇలాంటి సిచ్యువేషన్లు కంపల్సరీ స్పేర్ చేయాల్సిన పరిస్థితి అనమాట. ఎవరికైనా కానీ, చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా ఈ బుత్తి ఇలాంటివి ఇవి కెమికల్స్తో తయారు చేసింటారు. ప్లస్ మట్టి అనమాట. అది వెరైటీ మట్టి ఉంటుంది, బంక మట్టి తీరు, దానితో చేస్తూ ఉంటారు కాబట్టి మనకు అంతగా హాని జరిగేవన్నమాట ఇవి. ఫ్రెండ్స్, ఇలా Slate pencil తినే వాళ్ళకు జీర్ణాశయంలో దెబ్బతిని అందులో ఒక చిన్న పురుగులు లాంటివి వస్తాయి అన్నమాట. ఇంకా బాత్రూంలో పురుగులు లాంటివి రావడము, ఇంకా చాలా దీని నుంచి అయితే చాలా ఇబ్బందులు పడతారు. ఫైల్స్ రావడము అలాంటివి అనమాట. గట్టిగా రావడము బాత్రూమ్ వచ్చేసి, ఇది అరగదు కదా, 2 డేస్ అయినా బాత్రూమ్ రాకుంటే మనకు బాత్రూమ్ అనేది గట్టిగా వచ్చిందంటే ఫైల్స్ కూడా దారి తీస్తుంది. ఇంకా ఇలాంటి కొన్ని కొన్ని రీజన్స్ ఉంటాయి బల్పాల వల్ల. ఎవరైనా కూడా బల్పాలు తినే వాళ్ళు ఉంటే కొద్ది కొద్దిగా నెమ్మదిగా అయినా మర్చిపోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ఇది ఒక చిన్న హానికరమైన న్యూస్ అనమాట. ఇంకా ఈ యూట్యూబ్లో వీడియోస్లో చూసి వాళ్ళు చాలా తింటున్నారు, మేము ఒకటి తింటే ఏమవుతుంది అని మీరు భ్రమ పడినారనుకో, అది మీ ఇష్టం అనమాట. వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా నేను ఇప్పుడు మీకు బయట పెడతాను. యూట్యూబ్లో యూస్ కోసం ఏ విధంగా వీడియోస్ చేస్తున్నారు అనేది నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఈ వీడియోని చూడండి. ఇంకా వాళ్ళు రియల్గా అయితే అన్నన్ని బల్పాలు తింటే ఎప్పుడో పైకి పోవాల్సిన మాట, కాకపోతే ఒక వీడియో కోసం అలా తిని చూపిస్తున్నారు. కానీ నెక్స్ట్ వాళ్ళు ఏం చేస్తారో నీకు ఇప్పుడు వీడియోలో చెప్తాను. కాకపోతే తినే వాళ్ళు ఎవరైనా కానీ, నేను కూడా ఒకప్పుడు తిన్నాను అనమాట చిన్నగా ఉన్నప్పుడు, తర్వాత మర్చిపోయాను ఎలా.
ఫ్రెండ్స్, ఇంకా బల్పాల వల్ల జీర్ణాశయం దెబ్బతింటుంది, గర్భసంచి దెబ్బతింటుంది, ఫైల్స్ కావడానికి కారణం అవుతుంది. ఇంకా మీరు ఎంత త్వరగా మర్చిపోవడానికి ట్రై చేస్తే అంత మంచిగా ఉంటుంది అనమాట మీ హెల్త్ అనేది. ఇంకా కిడ్నీలు కూడా రాళ్ళు అనేవి ఏర్పడతాయి అన్నమాట. ఇంకా ఈ విధంగా ఉంటుంది ఒక్కొక్కటి మీకు. అవి మనం ఏదైనా కానీ పనులు చేస్తేనే ఫలితం రాదు కదా, చేస్తూ ఉంటేనే ఫలితం అనేది దక్కుతూ ఉంటుంది. అలా అని మేము డైలీ ఒకటే తింటున్నాము, మేము డైలీ ఒకటి తింటే ఏమవుతుంది అని మీరు భ్రమపడచ్చు. కాకపోతే అలాంటివి మనం రోజుకొకటి తిన్నా కూడా ఫ్యూచర్లో మన కడుపులో స్టోర్ అవుతూ ఉంటాయి కదా, ఫలితం అనేది చివర కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్క ప్రాబ్లం అని వస్తూ ఉన్నప్పుడు మనకు అప్పుడు తెలుస్తూ ఉందన్నమాట, ఈ తింటున్నందుకే మనకి ఇలాంటి ప్రాబ్లం ఎదుర్కొంటున్నాం అనేది. ఇంకా ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా బల్పాలు తినే వాళ్ళు ఎవరైనా ఉంటే మర్చిపోండి, అది వదులుకోవడానికి ట్రై చేయండి. ఇంకా వీడియోలు ఎలా చేస్తున్నారో ఇప్పుడు మీకు చూపిస్తాను. యూట్యూబ్లో వీడియోస్ ఎలా పెడుతున్నారు బల్పాల గురించి, వాళ్ళు తింటున్నారు కదా వాళ్ళకి ఏం కాదా అనేది చాలా వరకు డౌట్స్ ఉన్నాయి. వాళ్ళ కామెంట్స్ చూస్తేనే అర్థమైందనమాట. అది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వాళ్ళు ఏ విధంగా తింటున్నారో బల్పాలు అనేవి. ఇప్పుడు వీడియోలో వాళ్ళు ఎలా చేస్తున్నారో ఇప్పుడు మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ అయితే Slate pencil తీసుకుంటారు. ఇంకా తీసుకొని ఇలా కొరుకుతారు అనమాట. కొరికేసి ఇంకా నోట్లో పెట్టుకుంటారు కదా, ఇట్లా నమిలేటప్పుడు వీడు అక్కడ ఆఫ్ చేస్తారు ఫ్రెండ్స్. ఆఫ్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఇలాంటివి ఏమైనా చకోడీలు, చిప్స్ అలాంటివి ఉంటే ఇలా వేసుకొని చూసారు కదా, ఇలా నమిలితే సౌండ్ వస్తూ ఉంటుంది. సేమ్ మనం బల్పం తినే సౌండ్ వస్తుంది అనమాట, కరకర కరకర అని. ఆ విధంగా చేస్తూ ఉంటారనమాట వీడియో చేసేవాళ్ళు. మనకు తేలక ఏం చేస్తాము, వాళ్ళు ఇదే తింటున్నారేమో బల్పం తింటున్నారేమో అనుకుంటాము. కాకపోతే కాదు, ఇలాంటి చకోడీలు, చిప్స్ ఏదన్నా ఒకటి పెట్టుకొని, ఇందాక నేను కూడా బల్పాలు ఏం తినలేదనమాట, మీకు ఊకే అలా తిన్నట్టు చెప్పానమాట అంతే. ఎవరైతే తినరు ఫ్రెండ్స్ అన్నన్ని తింటే వాళ్ళు ఎప్పుడో పోతారు యూట్యూబ్ కూడా బంద్ చేసుకొని. కాకపోతే అలా నమ్మిస్తూ ఉంటారనమాట. అన్ని తింటే ఒక్కొక్క వీడియోకి అన్ని తింటే రోజు అవే వీడియోసే పెడతా ఉన్నారు వాళ్ళు, ఎప్పుడో పైకి పోవాలన్నమాట వాళ్ళు. అలా మోసం చేస్తూ ఉన్నారు యూట్యూబ్లో చాలా వరకు బల్పాలు తినే ఛానల్స్ వాళ్ళు. బల్పాలు తింటే మటుకు కంపల్సరీ అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కోవాలి. ఇంకా కొంతమంది వీడియోస్లో తినేలా చూస్తున్నారనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే మంచిగా Slate pencil అనేది నమిలేస్తారనమాట. బాగా పళ్ళ కింద వేసి నమిలి నమిలి చూపిస్తారనమాట తింటున్నాము అనేసి. ఇలా అంత వైట్గా నోరల్లా స్ప్రెడ్ అయి ఉంటుంది. అప్పుడు వీడియో మింగర్ అయితే మింగర్ అనమాట. ఇలా వీడియో అనేది అక్కడ ఆఫ్ చేసి నోరు మొత్తం వాష్ చేసుకొని ఇలా చూపిస్తారనమాట. ఇలా మింగేసి మనకు మళ్ళీ చూపిస్తూ ఉంటారనమాట. వీడియోను ప్లే చేసి అని అన్నీ చూపిస్తారు. కాకపోతే ఆడ వాళ్ళు ఏమి నమిలి మింగేయరు అనమాట. అలా కొద్ది కొద్దిగా వాళ్ళ వీడియోస్ కోసం అలా చేస్తూ ఉన్నారు. కానీ మనం వచ్చేసి అలా చేయడం ద్వారా ఒకరికి ఏమనుకుంటారంటే వాళ్ళు తింటున్నారులే, ఒకటి తింటే మనకేమవుతుంది అన్నట్లు ఫీల్ అవుతారు కొంతమంది. అలాంటివి చేయకండి ఎవరు. మీకు వీలైతే సాయం చేయండి, ఇలా తినకండి అని చెప్పాలి. కానీ తినేవి చెడగొట్టడం మనమే కదా. అందుకని చెప్పేసి నేను ఈ వీడియోలో ఇలా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. తింటే ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, తినే వాళ్ళు ఎలా ప్లాన్లు చేసి తింటున్నారు అనేది చెప్తున్నాను. ఇంకా వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాంటివి ఎడిటింగ్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇలా బల్పలు నమిలేటప్పుడు సౌండ్ వస్తుంది కదా కరకర అని, అలా సౌండ్ కోసం కూడా ఎడిటింగ్లో కూడా చేసుకోవడానికి వస్తుంది. అలాంటివి కూడా పెట్టి కొంతమంది వీడియోస్ తీస్తూ ఉంటారు. ఇంకా అలాంటి వీడియోలు చూసి మీరైతే మోసపోకండి, ఓకేనా. ఇంకా అలా బల్పాలు తినడం వల్ల ఎలాంటి లాభాలు ఎలాంటి నష్టాలు అనేది ఈ వీడియోలో మీరు అందరూ తెలుసుకుంటున్నారని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ ఎవ్వరు కూడా Slate pencil తినకండి. మీ దగ్గర ఎవరైనా తినే వాళ్ళు ఉంటే కూడా తిననివ్వకండి, ఓకేనా. ఇంకా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, మా ఫ్రెండ్కు అలా జరిగింది, తను ట్రీట్మెంట్ తీసుకుంటుందన్నమాట. ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటుంది. తన ఇదేమంటారు గర్భసంచిలో కొద్దిగా ప్రాబ్లం ఉందని చెప్పాను కదా, ఎలర్జీ ప్రాబ్లం, ఒక చిన్న గుల్లలు తీరైనాయన్నమాట గర్భసంచిలో. అలాంటి ట్రీట్మెంట్ అయితే తీసుకుంటుంది. తాను కూడా ఇప్పుడు కంప్లీట్గా బంద్ చేసుకుంది అనమాట పిల్లల కోసం ఇలా బలపాలు తినడం. మీరు కూడా, నేను కూడా తిన్నాను ఇంతకు ముందులో చిన్నగా ఉన్నప్పుడు తిన్నాను. ఇంకా ఎప్పుడు బంద్ చేశాను నాకు గుర్తుకు లేకుండా బంద్ చేసుకున్నాను. మీరు ఎవరైనా తినే వాళ్ళు ఉంటే బలపాలు, విభూతి, సున్నము, ఎర్రమట్టి అలా తినే వాళ్ళు ఎవరైనా ఉంటే బంద్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో తీస్తున్నాను. Thank for watching. Bye friends, take care.